మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో తొలి మూడు సినిమాలతో హ్యాట్రిక్ విజయాలు అందుకున్న హీరోలు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. అందులో Allu Arjun, Uday Kiran లు కూడా ఒకరు. Allu Arjun విషయానికొస్తే గంగోత్రి చిత్రంలో Allu Arjun హీరోగా ఎంట్రీ ఇచ్చారు. రాఘవేంద్ర రావు దర్శకత్వంలో తెరకెక్కిన గంగోత్రి మ్యూజికల్ సూపర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఆర్య ట్రెండ్ సెట్ చేసింది. ఆ తర్వాత వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన బన్నీ లాంటి చిత్రాలు సూపర్ హిట్ గా నిలిచాయి. చిత్రం మాస్ హిట్ గా నిలిచింది. ఇలా Allu Arjun తొలి మూడు చిత్రాలతో సూపర్ హిట్స్ కొట్టి కెరీర్ ని ఘనంగా ప్రారంభించాడు. అలాగే హీరో రాజ్ తరుణ్ కూడా ఉయ్యాల జంపాల, సినిమా చూపిస్త మావ, కుమారి 21F చిత్రాలతో హ్యాట్రిక్ విజయాలు అందుకున్నాడు. టాలీవుడ్ దివంగత హీరో Uday Kiran ఎంత ఘనంగా కెరీర్ ని ప్రారంభించారో అంతే విషాదంగా ముగించారు. చిత్రం నువ్వు నేను, మనసంతా నువ్వే చిత్రాలు యూత్ఫుల్ బ్లాక్ బస్టర్ గా నిలిచాయి. తొలి మూడు చిత్రాలు హ్యాట్రిక్ హిట్స్ కావడంతో ఇండస్ట్రీలో Uday Kiran పేరు మారుమోగింది. కానీ ఆ తర్వాత Uday Kiran కెరీర్ అంతకంతకు దిగజారుతూ వచ్చింది. కేవలం వీరు మాత్రమే కాకుండా అడివిశేషు, నాని, నవీన్ పొలిశెట్టి లాంటి హీరోలు కూడా వరుసగా హ్యాట్రిక్లను అందుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.